Welcome to Purna farms agriculture. Funds, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నా ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ఈరోజు అనగా సెప్టెంబర్ 7, 2024 సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి 1.35 పోయినా అవి 1,35,000కి ఇవి ఇంతకుముందే ఇప్పుడే సేల్ అయిపోయినాయట ఫ్రెండ్స్.
1.35 కానీ.
మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి కోడెలు? 2 4 4. ఏ ఊరు మనది? మల్దకల్ పక్కన? మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. 2 4 4 పళ్ళ కోడలు. ఏం రేటు ఇవి? 1,20,000 చెప్తున్నారు. 1,20,000. అడిగిరేమో ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? 1.10 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1,15,000 వస్తే ఇడిచి పెడతాడట. ఏం పేరు నీ పేరు? సతీష్. బావోదా పని? నెంబర్ చెప్పు, phone number. Number 9392373394. Funds ఎవరికైనా అవసరం అయితే ఇది బాబన్ పాష్, ఇది అవతలది. మళ్ళీ ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇతను. ఏం రేట్ ఇవి ఎద్దులు? 1.30. ఏ ఊరు మనది? లక్షకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.20 ఇస్తే ఇస్తావు. యా ఊరు అంటే? కొండపల్లి, గద్వాల్ మండల్, కొండపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? జయరాములు. బావోతా పని ఇట్లా? బావోతా పని? నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ అయితే నోటే లేదట.
యా ఎద్దులు పట్టుకున్నావు, కోడలు లేకుండా ఎద్దులు తెచ్చినా ఎట్లున్నాయి రేటు ఇవి? 1,50,000 అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతారు? 1.28 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? మాదే ఊరు? పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు? రాజు. బావ తేపనే నెంబర్ చెప్పు సరే. 9989 ఫస్ట్ నుంచి చెప్పు. 9959929551. ఫ్రెండ్స్ ఎవరికన్నా నచ్చితే సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పాతపల్లి రాజు. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా రెండు గోధుమ పుల్ల కోడలు ఉన్నాయి. ఏ తిరుమల, నీవే అవి? ఎట్లా ఉన్నాయి ఇవి? 1,20,000. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? 4 పళ్ళ నుంచి 6 పళ్ళకు వచ్చినాయి. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరే? 96,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1,00,000 మీద అయితే ఇస్తావు. పోతాయా బావోతాయా పని? గడెం గ్యారంటీ, బండి గడెం అన్ని ఫుల్ గ్యారంటీ. ఒకట కొట్టినరా? కొట్టలేరా? నెంబర్ చెప్పు అయితే ఒకసారి. 9573704075. ఫండ్స్ రెండు గోధుమ పుల్ల కోడలు. ఎవరికన్నా నచ్చితే గిన కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ తిరుమల ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది గడెం అయితే గ్యారంటీ అట, కట్టినాకనే పైసలు ఏమంటున్నాడు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి.
మనం ఎందుకంటే కొద్దిగా మూగి చెప్పరా
నమస్తే నమస్తే.
అన్న ఎద్దులే నువ్వు 10 రూపాయలు పెట్టించి పడకపో. అవి కానీ పోకుంటే వద్దు.
30 లోపల, 30 లోపల ఏమంటావు అన్న?
30లో రావనా, 30 దాటితే బేరం
చెప్పు. 24 అంటే 25 అన్నాను. 5 పెట్టు.
వ్యాపారం అయితే నడుస్తుంది ఎద్దులకైతే.
రెడీ అయితే పడతా.
లాస్ట్ మాట.
ఒకరి దగ్గర పడుకుంటా లేకపోతా ఊకే నువ్వు
నువ్వు 30 లోపల చెప్తావా లేదా?
6 పట్టిస్తావా? వేస్తారా అన్న?
సరే, 6 పట్టిస్తావా లేదా?
రాదు రెడీ. ఊకే ఏమో
ఊరికే
ఏం సురేష్ ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు 30 లోపల అంటున్నారన్నా.
1.30 లోపు అడుగుతున్నారు.
నేను 40 నేను చెప్పినాను.
1.40 నువ్వు చెప్పినావు.
ఇంకా పోయినా రానేనే భరాస ఫుల్ Full guarantee.
ఫుల్ గ్యారంటీ. ఏ ఊరు మనది?
కట్టుకొని కురువపల్లి అవజ మండలం.
కుర్రపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. సురేష్వి. ఎవరికన్నా ఫైనల్ ఏమొస్తాయి మరి ఇప్పుడు?
నేను వాళ్ళు ఏమంటారంటే 30కి 30 వాళ్ళు అంటున్నారు, 2 తక్కువ అంటున్నారు,
1.28 అంటున్నారు వాళ్ళు.
28 అంటున్నారు. నేను 40 నేను చెప్పినాను, ఒక్కరు తక్కువ అయితే పట్టిస్తాను నేను.
1.39 అయితే ఇస్తాం ఫైనల్గా.
39 అయితే ఇస్తాను నేను,
1,39,000 అయితే ఫైనల్ వస్తాయంట. రెండు దిక్కులు అవుతాయి, రెండు టూ సైడ్ పోతాయట.
రెండు రెండు పక్కల పోతాయి.
నచ్చితే ఈ సురేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్.
93 90 8 2 0 1 3 3.
93 90 8 2 0 133. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ సురేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నమస్తే నమస్తే. ఎవరు వెంకట? ఎట్లా?
1.30 చెప్పిన రెడీ 6
ఆరారు పళ్ళలో ఉన్నాయంట. 1,35,000 రేటు చెప్తున్నారు. అడిగిరే మళ్ళీ ఎవరన్నా వెంకట? అడిగిరే?
ఆడుతున్నారు. 1.10కి
1.10, 1.15 అడుగుతున్నారు. ఏడుకోవచ్చు మళ్ళీ లాస్ట్ 1.20 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా. ఏ ఊరు మనది? గోకుల్ నగర్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన వెంకటాయవి వ్యాపారం చేస్తుంటాడు. మరి పని అయితే ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది.
950 22 980 11.
9502298011. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సేల్ కాకుంటే ఈ గోకుల్ నగర్ వెంకటాయని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇవి కోడనా? అది ఎన్ని పళ్ళలో ఉంటుంది? అది రెండు 6-6 పళ్ళలో ఉన్నాయి. దానికి షేర్ వేసలేరు. 1,35,000 రేట్ చెప్తున్నారు. 1,35,000. గవి
1,45,000.
1,45,000 చెప్తున్నారు. 1,45,000 వీటికి. గ్యారంటీ పని ఇట్లా.
అవి 1,45,000.
ఇవి కూడా 1,45,000 అట. 1,45,000. అవి
అవి పిచ్చానా?
మూడు జతలు అయితే పట్టుకొచ్చిండు మొత్తం మీద. నెంబర్ చెప్పు ఒకసారి. 9963548553. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే పట్టుకొచ్చిండు రైతు. ఏం చూస్తున్నారా? ఎక్కడికి పట్టుకుపోతాడు చూపిస్తున్నాడా మీకు?
నీ శనుకున్నాడా?
ఏం రేటు అంజప్ప? రేట్ ఎట్లా?
రేట్
రేటు 1.45 చెప్తున్నారు. 1,45,000. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా, అంజాపవి. బావతా మళ్ళీ పని బావతా? అడిగిరు ఎవరైనా మళ్ళా? 1.10 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతున్నావు మళ్ళా? 1.35 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పనా మొదలేడనా?
9573933858. ఫ్రెండ్స్ ఎవరికైనా నచ్చితే గిన ఈ అంజప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏం రేట్ ఇవి?
రెడీ 1.30 చెప్పినాం రెడీ.
అన్నా 1,25,000 చెప్పిన.
లచ్చ?
25.
ఫ్రెండ్స్ 1,25,000 చెప్తున్నారు. 1,25,000. అడిగిరా? ఎంత అడిగిరా ఎవరన్నా? 1,06,000 అడుగుతున్నారు. మరి మీరే ఆడుకున్నారు. 1,15,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఎవరిక రెండు
1,00,000 అడుగుతున్నారు కాక.
ఆరారు పళ్ళల్లో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే గ్యారంటీ పని ఇట్లా? ఓ ఆనంద్, గ్యారంటీ పని?
పని గ్యారంటీ రెండు దిక్కుల.
రెండు దిక్కుల రెండు గ్యారంటీ అట పని అయితే. మనదే ఊరు?
మాదే కొత్తపల్లి
కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు?
Venkatram.
వెంకట్రాముల్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్.
78
7816038843. ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు, చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు, సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి.
మనం మొదలు.
ఫండ్స్ కోడలు ఉన్నాయి. ఎన్ని పాల మీద ఉంటాయి? ఇంకా పాల పాలవే పోతా పని ఇట్లా పని పోతున్నా. ఏ ఊరు మనది? బెక్కెం, చిన్నంబాయి మండల్. చిన్నంబాయి మండల్, బెక్కెం, వనపర్తి జిల్లా. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1,30,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.20 అడుగుతున్నారు. నువ్వే అడిగవుతున్నావు మళ్ళా? అటు ఇటు చూసి ఇస్తావు. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నేను. 9010421659. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన. ఇంకా పళ్ళు వేయలేదట, పళ్ళ పళ్ళ కొడుదుల్లట. ఎన్ని సంవత్సరం పైన ఉన్నాయి? సంవత్సరంన్నర ఉన్నాయా?
సంవత్సరంన్నర, సంవత్సరం దాటినాయి. ఎవరికైనా వస్తే గడాలు పోయినా లేకుంటే బేటాలు వేసినావా? గడాలే కొట్టినావు. బండి అన్నీ పోతాయి. సేల్ కాబట్టి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.